ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని mangalagiri నగరంలోని రాజీవ్ గృహకల్ప టిడ్కో గృహ సముదాయాల వద్ద ఉన్న Ayushman Arogya Mandir Markandeya colony urban primary health care centre వైద్యాధికారి డాక్టర్ హర్షవర్ధన్ సిబ్బందితో కలిసి క్యాన్సర్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు క్యాన్సర్ పై అవగాహన కల్పిస్తూ ర్యాలీని నిర్వహించారు. టిడ్కో నివాసాల వద్ద ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు అందజేసి క్యాన్సర్ నివారణ, గుర్తించడం, క్యాన్సర్ రాకుండా ముందస్తు జాగ్రత్తలు, నిర్ధారణ పరీక్షలు, క్యాన్సర్కు చికిత్స తదితర అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, UPHC సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మార్కండేయ కాలనీ UPHC వైద్యాధికారి డాక్టర్ హర్షవర్ధన్ మీడియాతో మాట్లాడారు.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ హర్షవర్ధన్, UPHC Markandeya colony mangalagiriలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనకి ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా మన UPHC Markandeya colony పరిధిలో ఉన్నటువంటి టిడ్కో ఇళ్ళ దగ్గర మనం అవగాహన ర్యాలీ అనేది చేయటం జరిగింది. ఇందులో భాగంగా మన ఏఎన్ఎంస్, ఆశాలని అందరినీ తీసుకొని వెళ్ళి ర్యాలీగా చేసి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకి అవగాహన కలిగించాము. దీంట్లో ఈ ప్రోగ్రాంలో మనకి ఏంటంటేను ఈ పాంప్లెట్లు అవన్నీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. రొమ్ము క్యాన్సర్ గురించి, నోటి క్యాన్సర్ గురించి, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ గురించి అవగాహన అనేది కలగజేశాము. తర్వాత ఏమిటంటే క్యాన్సర్ రావడానికి ముఖ్యంగా గల కారణాలు ఏంటంటే జెనెటికల్ ఫ్యాక్టర్స్ అండి. ఇంకొకటి మనం తినే ఆహార పదార్థాలు, ఇంకొకటి హైజీన్. మెయిన్ ఏంటంటే ఫిమేల్లో వచ్చేసరికి క్లీన్లీనెస్ అంటే శుభ్రత అవన్నీ సరిగ్గా లేకపోవటం వల్ల జెనైటల్ క్యాన్సర్ అనేది వస్తుంది జెనైటల్ ఏరియాలో. సో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఇవన్నీ అన్నమాట. సో ఇవన్నీ అన్నమాట. ఇంకొకటి గడ్డలు ఏమన్నా అంటే దీర్ఘకాలికంగా గడ్డల్లాగా ఉండిపోయి పెరుగుతూ ఉన్నది. తర్వాత ఏమిటంటే నొప్పి రావటం, ఇవన్నీ ఏమన్నా జరిగినా కానీ అది చాలామంది వదిలేస్తారు, నొప్పి లేదులే గడ్డ ఏముందిలే అని చెప్పి. అలాంటివి ఏమన్నా వచ్చినప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి మా దగ్గరికి వస్తే మేము దగ్గరుండి అది చూసి మేము హయ్యర్ సెంటర్కి రెఫర్ చేస్తాం.
ప్రధానంగా ఎక్కువగా మహిళల్లోనే ఈ క్యాన్సర్ లక్షణాలు ఎక్కువగా కనబడతా ఉంటాయి. ఎక్కువ మంది కూడా వాళ్ళే ఉంటారు. మహిళలకు కాకుండా పురుషులకి ఎక్కువగా రాకుండా ఉంటుందా?
క్యాన్సర్ ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యాన్సర్ అనేది ఉంటుందండి. మహిళల్లో వచ్చేసరికి ఇక్కడ మెయిన్ సర్వైకల్ క్యాన్సర్ రావడానికి కారణం ఏంటంటే హెర్పస్ వైరస్ కారణాలు ఉంటాయి. తర్వాత ఏంటంటే ఇంకొకటి రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడాను క్యాన్సర్ వచ్చే ఛాన్సులు ఉంటాయి.
మీ ఏరియాలో ఇప్పుడు దాకా ఎవరన్నా గుర్తించారా అలా క్యాన్సర్ లక్షణాలు
మా ఏరియాలోనండి ఇవాళ ఇద్దరు వచ్చారు సస్పెక్టెడ్, మేము హయ్యర్ సెంటర్కి పంపించాం.
ఎవరన్నా వచ్చారా? ఇప్పుడు ప్రధానంగా గుట్కా, ఖైనీ తినే వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
సిగరెట్టు, గుట్కా, ఖైనీ వాళ్ళకి ఏంటంటేనండి, గుట్కా ఖైనీ వాళ్ళు తినేదానికి ఓరల్ క్యాన్సర్స్ వస్తాయి. గతంలో నేను క్యాన్సర్ హాస్పిటల్లో పనిచేశాను ఇక్కడ రాకముందు. సో దానివల్ల ఏమిటంటే మెయిన్ అప్పుడు చూసే పేషెంట్లో ఏంటంటే మెయిన్ గుట్కా ఖైనీ వాళ్ళ వచ్చేసరికి ఓరల్ క్యాన్సర్ వస్తుంది. సో ఈ స్మోకింగ్ వాటి వల్ల ఏంటంటే లంగ్ క్యాన్సర్ అనేది ఉంటుంది.
ఓవరాల్గా ప్రజలకి ఏం సూచన ఇద్దాం అనుకుంటున్నారు క్యాన్సర్ తగ్గుబాటు?
అంటే మనకి ఆ మంచి సరైన ఆహార అలవాట్లు మనం ఉన్నప్పుడు ఈ క్యాన్సర్ నుండి మనం తొందరగా బయటపడడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే క్యాన్సర్ అనేది ఎప్పుడు ప్రైమరీగా ఎవరికి తెలియదు. ఏంటంటే టెరిషియరీ స్టేజ్లో తెలుస్తుంది. ఫైనల్గా ఏంటంటే కీమోథెరపీలు ఇంకా సర్జరీలకి ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాతే వాళ్ళకి కనబడుతుంది. అదొక ఐస్బర్గ్ ఫెనామినా అంటారు దాన్ని. మనం ఆ ఐస్బర్గ్ ఫెనామినా బయటికి కొద్దిగా కనబడుతుంది, కానీ డిసీజ్ లోపల చాలా డెవలప్ అయిపోతుంది.
క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయని తెలుసుకోవడానికి ప్రధానంగా మొట్టమొదటి స్టేజ్లోనే తెలుసుకునే విధానం ఎలా తెలుసుకోవచ్చు?
మొట్టమొదటిలోనే ఏంటండి, గడ్డ ఏమన్నా ఉందా శరీరంలో, ఎక్కడైనా ఏ రీజన్లోనే గడ్డ వచ్చినప్పుడు సో దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి ఒక 2 నెలలు 3 నెలలు మించి అది అట్లానే ఉందనుకోండి, పెరుగుతుందా లేక తరుగుతుందా అనేది మనం చూసుకొని మన వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గర మా దగ్గరికి వస్తే యూపీహెచ్సీలని మనకి Andhra Pradeshలో మొత్తం అన్ని చోట్ల పెట్టారు. యూపీహెచ్సీలు దగ్గర దగ్గర 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉన్నాయి. సో వెళ్ళి వెంటనే డాక్టర్ గారిని కలిసినప్పుడు వాళ్ళు ఎగ్జామిన్ చేసి ఫర్దర్ ఏం చేయాలని చెప్తాము.
అంటే కొంతమందికి దగ్గు ద్వారా కూడా క్యాన్సర్ లక్షణాలు తెలుసుకోవచ్చు అంటారు కదా, దగ్గు ఎక్కువగా దగ్గు వస్తున్నా కానీ తగ్గకుండా అనే దాని మీద.
దగ్గటం అంటేనండి సివియర్గా దగ్గు అంటే ఫస్ట్ మనకి దగ్గు ఎట్లా అండి, వాళ్ళ ఫుడ్ GERD అంటారు, గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిజార్డర్. వాళ్ళకు కూడా దగ్గు వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాడు ఫుడ్లో ఐటమ్స్ అవన్నీ ఫుడ్ తింటూ ఉంటారు. తిన్నప్పుడు సరిగ్గా తినకపోవటం వల్ల, సరైన ఆహారాలు తినకపోవటం వల్ల వాళ్ళకి ఏంటంటే ఎంజైమ్స్ అనేటువంటివి పైకి రిఫ్లెక్స్ పైకి వస్తాయన్నమాట. మన తినిన తర్వాత ఆహార నాళాల ద్వారా పైకి వచ్చేస్తాయి. దానివల్ల ఏమవుద్దంటే దగ్గు వస్తూ ఉంటుంది. అలా కాకుండా కొంతమందికి ఏంటంటే ఈ జలుబు ఇన్ఫెక్షన్స్ ద్వారా దగ్గు వస్తుంది. సో దానివల్ల ఏంటంటే మనం ఏం చేస్తామంటే ఫస్ట్ పేషెంట్ని ఎగ్జామిన్ చేస్తాం. చెస్ట్ ఎగ్జామినేషన్ అవి చేసినప్పుడు మనకు అర్థం అవుతుంది. సో అది కూడా మనం రూల్ అవుట్ చేయలేకపోతున్నాం అంటే ఎక్స్రేకి వెళ్తాం. ఎక్స్రే తర్వాత సిటీకి వెళ్తాం. ఆ సిటీలో మనకు తెలుస్తుంది అన్నమాట.
క్యాన్సర్పై విజయం, క్యాన్సర్పై విజయం.
రండి రండి, ఆహా రాని రాని ప్రజలండి.
అదంతా అంతే అంతేనండి. మా డాక్టర్ గారు మరి హాస్పిటల్ స్టాఫ్ అంతా మీ ఇంటికి వచ్చారు. మీకు కొన్ని రా రా రా, ఆహా అలా ఉన్నానా, రైట్ రైట్. నేను ప్రత్యేకించి మీకు ప్రజలకు అందరికీ చెప్పి ఏం చేయాలని చెప్తారు.
ఇంకో గర్భాశయ ముఖద్వారం, మళ్ళీ నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ గురించి ఎక్స్ప్లెయిన్ మన దగ్గర జరుగుతుంది. గురువారం గురువారం చేస్తాం, సరేనా? ఏమన్నా గడ్డలు ఏమన్నా కాయలు ఏమన్నా.